రష్యాలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖుల అనుమానాస్పద మరణాలు ఇటీవలి కాలంలో ఎక్కువయ్యాయి. ఈ జాబితాలో తాజాగా రష్యా మాజీ మంత్రి రోమన్ స్తారోవోయిత్ చేరారు. ఈయన రష్యా రవాణా మంత్రిగా పనిచేశారు. పదవి నుంచి తొలగించిన కొన్ని గంటల్లోనే రోమన్ స్తారోవోయ్ శవంగా మారారు.
రష్యాలో ప్రముఖులు అంతుపట్టని మరణాలు ఆగటం లేదు. గతంలో వ్యాపారులు, జర్నలిస్టులు, ప్రతిపక్ష నేతలు సహా అనేక మంది అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ముఖ్యంగా వ్లాదిమిర్ పుతిన్ పాలనపై విమర్శలు చేసిన వారే అనుమానాస్పదంగా చనిపోతున్నారు. దీంతో ఈ అంతుబట్టని మరణాలపై అనేక సందేహాలు కలుగుతున్నాయి. తాజాగా ఈ జాబితాలో మరో అంతుపట్టని మరణం చేరింది. రష్యా మాజీ మంత్రి రోమన్ స్తోరోవోత్ ఈయనది కూడా అంతుపట్టని మరణమే. మొదట రోమన్ స్తోరోవోత్ ఆత్మహత్య చేసుకున్నట్లు ఇంటర్నేషనల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఆయన తనను తాను కాల్చుకున్నారని మీడియా పేర్కొంది. అంతేకాదు, కారులో ఆయన డెడ్ బాడీ దొరికినట్లు కూడా వార్తలు వచ్చాయి. కాగా గత వారాంతంలో ఉక్రెయిన్ దాడుల కారణంగా రష్యాలో వందలాది విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. అంతేకాదు, సెలవుల సమయం కావడంతో రష్యాలో రవాణాకు సంబంధించి తీవ్ర గందరగోళం కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో రవాణా మంత్రి పదవి నుంచి రోమన్ స్తోరోవోత్ తొలగిస్తూ అధ్యక్షుడు పుతిన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని గంటల్లోనే ఆయన విగతజీవిగా కనిపించడం అందర్నీ ఆశ్చర్యపరిచింది. కాగా రోమన్ స్తోరోవోత్ ఉక్రెయిన్ సరిహద్దుల్లోని క్లర్క్ రీజియన్లో జన్మించారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రష్యా రవాణా మంత్రిగా పనిచేశారు. అలెక్స్ జెమెన్ రష్యాకు చెందిన ప్రముఖ చెఫ్. కిందటేడాది నవంబర్లో ఈయన అనుమానాస్పద స్థితిలో మరణించాడు. తాను రాసిన ఓ పుస్తక ప్రచారం నిమిత్తం కిందటేడాది ఆయన సెర్బియా రాజధాని బెల్గ్రేడ్ వెళ్లారు. అక్కడి ఓ హోటల్ గదిలో ఆయన విగతజీవిలా కనిపించాడు. అయితే అలెక్స్ జెమెన్ది మిస్టరీస్ మరణం అనే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. రష్యాలో ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి ఇప్పటికీ తెలియటలేదు. వ్లాదిమిర్ పుతిన్ ఏలుబడిలో ఉన్న రష్యాలో అసలేం జరుగుతుందన్నది మిస్టరీగా మారింది. రష్యా రాజకీయాల్లో వ్లాదిమిర్ పుతిన్ ప్రత్యర్థిగా పేరున్న అలెక్స్ నవానీ రెండు వేల ఇరవై మూడులో జైలు నుంచి మాయమయ్యారు. రష్యాలో అతనికి వ్యతిరేకంగా అలెక్స్ నవానీ ఒక ఫౌండేషన్ను స్థాపించారు. ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. దీంతో అలెక్స్ నవానీ కార్యకలాపాలపై పుతిన్ సర్కార్ కన్నెర్ర చేసింది.
ఈ నేపథ్యంలో అలెక్స్ నవానీకి రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పంతొమ్మిదేళ్ల జైలు శిక్ష విధించింది. రష్యాకు నూట యాభై మైళ్ల దూరాన ఉన్న పెనాల్ కాలనీ జైల్లో అలెక్స్ నవానీని ఉంచారు. అయితే అలెక్స్ నవానీ అకస్మాత్తుగా జైలు నుంచి అదృశ్యమయ్యారు. అలెక్స్ నవానీ అంటే మామూలోడు కాదు. కిందటిసారి జరిగిన అధ్యక్ష ఎన్నికలో వ్లాదిమిర్ పుతిన్కు వ్యతిరేకంగా ఎన్నికల బరిలో అలెక్స్ నవానీ నిలబడ్డారు. ఎన్నికలో ఓటమి పాలైన పుతిన్ విధానాలను వ్యతిరేకించి రష్యాలో ఒక వర్గం అభిమానాన్ని అలెక్స్ గెలుచుకున్నారు. అలెక్స్ నవానీ అదృశ్యం ఇప్పటికీ అనేక అనుమానాలకు తావిస్తోంది. మరోవైపు రష్యా కిరాయి సైన్యం వాగ్నర్ గ్రూప్ అధినేత యెవ్ఘనీ ప్రిగోజిన్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో విమాన ప్రమాదంలో మృతి చెందారు. ఆయన ప్రయాణం చేస్తున్న ప్రైవేట్ జెట్ విమానం మాస్కో నుంచి సెయింట్ పీటర్స్బర్గ్ వెళ్తుండగా ప్రమాదానికి గురైంది. విమానంలో ప్రయాణిస్తున్న పది మంది దుర్మరణం పాలయ్యారు. కాగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు వేల ఇరవై మూడు జూన్లో భారీ షాక్ తగిలింది. పుతిన్కు సొంత సంస్థ నుంచే తిరుగుబాటు ఎదురైంది. రష్యా కిరాయి సైన్యం వాగ్నర్ గ్రూప్ అప్పట్లో రష్యా అధినాయకుడైన వ్లాదిమిర్ పుతిన్పై తిరుగుబాటు ప్రకటించింది. వాగ్నర్ గ్రూప్ అంటే ఎక్కడిదో పరాయి సైన్యం కాదు, వ్లాదిమిర్ పుతిన్ పెంచి పోషించిన కిరాయి సైన్యమే వాగ్నర్ గ్రూప్. ప్రిగోజిన్ నాయకత్వంలో జరిగిన ఈ తిరుగుబాటు ప్రపంచవ్యాప్తంగా కలకలం సృష్టించింది. వాగ్నర్ గ్రూప్ తిరుగుబాటు కారణంగా దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు రష్యాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఒక దశలో రష్యా దాదాపు అంతర్యుద్ధం అంచుల వరకు వెళ్ళింది. అయితే తీవ్ర ఉద్రిక్తత, నాటకీయ పరిణామాల నేపథ్యంలో తిరుగుబాటుదారులు వెనక్కి తగ్గారు. వాగ్నర్ గ్రూప్ వెనక్కి తగ్గటానికి ముందు రష్యాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏమైనా రష్యాలో అంతుబట్టని మరణాలు ఒక్కొక్కటిగా పెరుగుతున్నాయి. ఇదంతా చూస్తుంటే రష్యాలో బయట ప్రపంచానికి తెలియనిది ఏదో జరుగుతోందన్న అనుమానాలు బలపడుతున్నాయి.